హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఓకే, చికెన్ చేస్తున్నా చూడండి. ఈరోజు కొంచెం లేట్ అయింది చికెన్ తీసుకురావడం, కొంచెం చీకటి పడ్డదనమాట. పని వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే చేపలు తెచ్చుకొని తినేసినారు వాళ్ళు. నేను చేపలు తింటా నేను కూడా, కాకపోతే నాకు మస్తు భయం అవుతుంది అనమాట. తినేది తక్కువ, భయపడేది ఎక్కువ చేపలు. అందుకని నేను తినలేదు, చికెన్ తెప్పించుకున్నా. ఈరోజు అయితే వీడియో తీయడానికి ఎవరు లేరు, చీకటి అయిపోయింది కదా, అందుకని ఎవరు రాలేదు. ఇంకా నేనే వీడియో తీసుకుంటున్నా. ఇది అంటే షాపులలో కారం కాదు, ఇది ఇంట్లో కారం కాబట్టి మస్తు మంట ఉంటుంది, చూసేసుకోవాలి. నేనైతే కొంచెం ఆయిల్ వేస్తున్నా. సాల్ట్ అయితే మేము వాడతాంలే, కానీ ఎప్పుడన్నా పెరుగన్నంలో, మజ్జిగలో, దాని తర్వాత కూరలలో ఎప్పుడన్నా సరిపోకపోతే అప్పుడు సాల్ట్ వాడుకుంటాం అన్నమాట. ఈరోజు వీడియో పట్టుకునేటోళ్ళు లేక మస్తు ఇబ్బంది అవుతుంది నాకు. ఇలా కలిపేసుకుందాం మొత్తం. మా ఇంట్లో అయితే పెయింట్ కొట్టకుండా అలాగే వదిలేసాం, సున్నం కొట్టించి కదా. అమ్మయ్య, ఉల్లిగడ్డలు అయితే చిటా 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 అని చేతి మీద పడతా ఉంది. మా గ్యాస్ బండి అయితే చాలా హైట్ కట్టేసినారు వాళ్ళు. నేనన్నా ఉంటే నా సైజు పెట్టించుకుంది నన్ను. మాగిపోయినాయి. కొంచెం సేపు పెడితే అదే మగ్గిపోతుంది. నేనైతే అలా తొంగి చూడాల్సిందైంది. ఇంకెవరన్నా వీడియో తీసేవాళ్ళైతే మా గ్యాస్ బండ మీకు చూపిద్దును. చాలా హైట్ పెట్టినారనమాట. నేనేమో కొంచెం పొట్టిగా ఉన్నా, అదేమో చాలా పెద్ద హైట్గా ఉంది. అందుకు నేను మాటి మాటికి ఇలా తొంగి చూసినప్పుడల్లా ఆయిల్ అంతా నా మొహం మీద పడుతుంది. అలా కలిపేసి కొంచెం మగ్గనిస్తే సరిపోయింది. నేనైతే మా రైస్ కుక్కర్ మూత పెడుతుంది దీనికి మగ్గుతుంది అని. ఎందుకంటే మేమైతే సామాన్లన్నీ సదిరేసినాం అనమాట. పైన పెయింట్కి వచ్చిన అదే సామాన్లన్నీ కిందికి దింపలేదు. పెయింట్ కొట్టిన తర్వాత సామాన్లన్నీ సదరొచ్చులే అనేసి అవన్నీ ఖాళీగానే కనిపిస్తున్నాయి కదా మీకు. అందుకే నేను రైస్ కుక్కర్ మీద మూత తీసి పెట్టిన. దాని మీద మూత ఉంది, అది దొరకలేదు. సరేనా? టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి, చికెన్ వేసుకుందాం.
ఎలా ఈడో అలా సెల్లు పట్టుకొని వీడియో తీసే పిల్లలు లేక నేనే కష్టపడుతున్నా. అలా కొంచెం వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. కనిపిస్తుంది కదా, కొంచెం అయితే వాటర్ పోసిన, కొంచెమే ఉంది కదా చికెను, అందుకని కొంచెం వాటర్ పోసిన అనమాట, సరిపోతుంది లేని. చికెన్ అయితే ఉడికిందేమో చూద్దాం. గుమగుమ వాసన వస్తుంది. కూర అయితే ఉడికేసింది. మేమైతే తెల్లగడ్డలు, ధనియాలు, కొబ్బరి అవన్నీ వేసి దంచుతాము, కానీ అవన్నీ అయిపోయినాయి, అందుకని చికెన్ మసాలా వేస్తున్నాయి. కారం ఎంత మండుతుందో ఏంటో. కూర అయితే అయిపోయింది, గుజ్జుగా వచ్చేసిందిలే మంచిగా. అమ్మయ్య, చికెన్ అయితే అయిపోయింది. ఈరోజు మా వంట చూడండి, చికెను, కొంచెం రైస్, రొట్టెలు. కనిపిస్తుంది కదా. రొట్టెలను ఇలా తుంపలు తుంపలు చేసుకొని ఇంకేమైనా వీడియో తీసేటోళ్ళు అయితే మంచిగా అన్నీ చూపిద్దును, లేరు కదా, అందుకు నేనే తినాల్సిందైంది, నేనే పెట్టుకోవాల్సిందైంది కర్రీ అయితే. చికెన్ అయితే కనిపిస్తుంది కదా. ఆహా, వేడివేడి చికెను, మంచిగా రొట్టె తింటుంటే చపాతీ అయితే మాకు అలవాట్లేదు. ఎప్పుడన్నా ఇలా జొన్న రొట్టెలు లేకపోతేనే మేము చపాతీ తినేది. కనిపిస్తుందా?
సూపర్ సూపర్ సూపర్గా ఉంది. రొట్టె తిన్నాం కదా, అందుకని రైస్ అయితే కొంచెమే పెట్టుకున్నాం.